అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని దేవరాపల్లి మారేపల్లి పంచాయతీ పరిధిలో ఎరుకు నాయుడు మెట్ట రాయి క్వారిని వెంటనే నిలుపుదల చేయాలని కోవోడను బుల్ల చేసే మైనింగ్ మాఫియాపై వెంటనే చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు క్వారి తవ్వకాల ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం మాట్లాడుతూ మండలంలోని వాడపల్లి చినగంగవరం మారేపల్లి ప్రాంతంలోని ఎటువంటి అనుమతులు లేకుండా నల్లరాయి క్వారీలను ఏర్పాటు చేసి కొండలను బుల్ల చేస్తున్నారని తెలిపారు మైనింగ్ రెవెన్యూ అధికారులు మామూళ్లకు కక్కుర్తి పడి చూసి చూడనట్లు వదిలిపెడుతున్నారని విమర్శించారు డిటోనెటర్సు పెట్టి మారేపల్లి ఎరుకునాయుడు మెట్టకు నల్లరాయి క్వారీ కొండలను బుల్లచేసిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని వెంకన్న డిమాండ్ చేశారు దీనిపై సోమవారం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని స్పష్టం చేశారు పల్లి మండలంలోని మారేపల్లి తెనుగుబూడుకు మధ్యలోని ఎరుకునాయుడు మెట్ట అనేటువంటిది ఒకటి ఉంది ఈ మెట్టకి నల్లరాయి అక్రమ క్వారీ అనేటువంటిది ఏర్పాటు చేసి చొప్పుడు కాకుండా లక్షలాది రూపాయలు విలువ చేసేటువంటి రాయిని ఇక్కడ అక్రమార్కులు తరలించకపోతూ ఉన్నారు మైనింగ్ అధికారులు మామూలు మత్తులోని నిద్రపోతూ ఉన్నారు ఇక్కడ పోలీసులు ఉన్నారు పోలీసులు పట్టించుకోవట్లేదు తహసీల్దార్ గారు రెవెన్యూ వాళ్ళు రాయ పట్టించుకోవట్లేదు ఇక్కడ పెద్ద పెద్ద డిటోనేటర్స్ పెట్టి పేలుస్తూ ఉన్నారు దీనికి సంబంధించిన వైర్లు అన్నీ కూడా ఇక్కడ దొరికే దీన్ని చూస్తే ఈ ప్రాంతం ఈ కొండ చుట్టూ ఉన్నాయి ఆ కళ్లాల్లో ఉన్నటువంటి రైతులు వాళ్ళందరూ కూడా భయపడిపోయి రాత్రిపూట ఈ బాంబులు శబ్దానికి తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది అయినా కానీ వీళ్ళు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు దీనికి ఎక్కడ ఎటువంటి అనుమతులు కూడా లేవని చెప్పేసి మాకు అర్థమవుతుంది దీని మీద ఎంక్వైరీ చేసినప్పుడు అందుకని ఇక్కడ పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మైనింగ్ అధికారులు కానీ ఇంత ఘోరం జరుగుతున్నా ఈరోజు పట్టించుకునే పరిస్థితి అనేటువంటిది లేదు నిన్న మాడుగుల మండలంలోని శీతలబంద అవురువాడ పంచాయతీలోని గ్రామంలోని ఒక ట్రాక్టర్ డ్రైవరు బోల్తా పడి చనిపోతే ఆయన్ని పన్నెండు గంటల నుంచి రాత్రి వరకు తెలియకుండా గుట్టుసప్పుడు కాకుండా ఉంచి ఆయనకి కనీసం ఆ కుటుంబానికి ఆదుకోవడానికి కనీసం పరిహారం కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు ఆ విధంగా ఈ ఈ అక్రమ క్వారీలు ఎవరైతే నడుపుతూ ఉన్నారో బినామీల పేరు మీద అనుమతులు లేకుండా గుట్టు చప్పుడు కాకుండా నడుపుతున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడితే తప్ప వీళ్ళు ఎక్కడ కూడా లొంగేటువంటి పరిస్థితి లేదు ఎక్కడికెక్కడ కొండలు గుల్ల చేసేస్తున్నారు పొక్కలు పెట్టేసి అక్రమంగా క్వారీలు అనేటువంటివి తవ్వేస్తున్నారు ఇటువంటి దుర్మార్గపు చర్యలకి ఈ రోజు వీళ్ళు పూనుకుంటూ ఉన్నారు కాబట్టి ఇటువంటి ఎవరైతే గ్రానైటు లే అదేవిధంగా నల్లరాయి క్వారీలు అక్రమంగా తవ్వేస్తుంటారు ప్రజల ప్రాణాలకు నష్టం కలిగిస్తుంటారు పర్యావరణానికి నష్టం కలిగిస్తుంటారు పొల్యూషన్కి నష్టం కలిగిస్తుంటారు గ్రామ ప్రజలకి కళ్ళాలకి నష్టం కలిగిస్తున్నారు అటువంటి అటువంటి అక్రమార్కుల పైన మైనింగ్ మాఫియా పైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని అధికారులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం